హాయ్ అండి అందరికీ, welcome back to super Sumedha Tufaan Tuvin YouTube channel. ఈరోజైతే నేను కుకింగ్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఏ కర్రీ వండుతున్నా అంటే ఎగ్ కర్రీ అయితే వండుతున్నాను. నేను ఏ విధంగా వండుతానో ఒకసారి అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే కళాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి కాసేపు మగ్గడానికి అయితే మూత అయితే పెట్టేస్తున్నాను. ఈలోపు నేను ఎగ్స్ అయితే ఉడకపెట్టేసుకున్నాను అనమాట ముందే. ఎగ్స్ మీకు బాగా పె పెంకులు రావాలి అనుకుంటే మాత్రం, ఒక్కొక్కసారి అయితే ఎగ్స్కి పెంకులు రావు కదండి. ఆ పెంకులు రావాలి అనుకుంటే మనం ఉడకబెట్టేటప్పుడు వాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేస్తే ఎగ్స్ అయితే పెంకులు బాగా వస్తాయి అన్నమాట. తర్వాత నేను ఎగ్స్ అన్నీ పక్కన పెట్టేసేసుకుని ఒకసారి అయితే ఆనియన్స్ మగ్గిన లేదా చూస్తున్నాను అనమాట. చూసి సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత పసుపు కూడా వేసేసి ఒకసారి అయితే కలిపాను అనమాట. కలిపేసి మూత అయితే పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేసిన తర్వాత మీకు ఆ క్లిప్ అయితే చూపించలే, కరివేపాకు వేసాను. వేసి కొంచెం కలిపేసి టమాటాస్ కూడా వేసేసాను అనమాట. టమాటాస్ వేసి కొంచెం కలిపేసి అవి మగ్గుతాయని చెప్పేసి నేను కొంచెం సాల్ట్ అయితే వేస్తాను. వేసి అవి మగ్గిన లేదైతే మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి అయితే చూశాను. అవి ఇంకొంచెం మగ్గాలన్నమాట. మళ్ళీ ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. తర్వాత కారం అయితే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. మేము కారం కొంచెం తక్కువే తింటామండి, పిల్లలు తినరు కారం ఎక్కువ వేస్తే, అందుకే నేనైతే తక్కువే వేస్తాను. కలిపేసుకున్న తర్వాత కొంచెం చింతపండు పులుసు అయితే మనం ఎంత పులుపు అయితే తింటామో దానికి తగ్గట్టు, కూరకు తగ్గట్టు అయితే చింతపండు పులుసు అయితే వేసుకుంటాము. చింతపండు పులుసుకు తగ్గట్టు అయితే సాల్ట్ వేయాలి. ఆ రెండు సరిపడా ఉంటేనే మనకి కూర అయితే టేస్ట్గా వస్తుంది. ఇందులో నేను సాల్ట్ అయితే త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. చిన్న స్పూనే కదా, అది సరిపోయిద్ది అనమాట. మేము కొంచెం పులుపు ఎక్కువే తింటామన్నమాట. అయితే వాటర్ అయితే మనకు పులుసు తగ్గట్టు వాటర్ అయితే పోసుకున్నాము. వేసుకున్న తర్వాత కొంచెం కలిపేసుకున్న తర్వాత ఇందులో నేను మసాలా పౌడర్ అయితే వేస్తాను అనమాట. ఏంటంటే జీలకర్ర పౌడర్ కొంచెం, అలాగే ధనియాల పౌడర్ కొంచెం అయితే వేసి ఒకసారి మిక్స్ చేసేసాను. అది చేసిన తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని మనం త్రీ సైడ్స్ అయితే ఇలా కట్ చేసుకుని కొంచెం ఘాట్లు పెట్టుకుని కర్రీలో అయితే వేసుకుంటాము. వేసుకున్న తర్వాత అవి అన్నీ ఒకసారి అయితే కలిపేసుకుంటాం కదా, ఆ ఎగ్స్ లోపలికి కొంచెం గ్రేవీ అనేది వెళ్ళిద్దని చెప్పి. అది అయిపోయిన తర్వాత కొంతసేపు మగ్గుతాయని చెప్పి మూత అయితే పెట్టేసి పులుసు అయితే కొంచెం దగ్గరికి వచ్చినాకైతే నేను ఇలా చూసారు కదండి, అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఎగ్ని అయితే ఒకటి ఇలా అయితే వేసాను అనమాట నేను. ఇలా వేస్తే ఎగ్ చాలా బాగుంటుందండి తినడానికి కూడా. పులుసు అంతా పులుపుదనం అదంతా ఎగ్కి అయితే పట్టి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. తర్వాత అయితే నేను లాస్ట్లో కొంచెం ఒక మూడు అలా వెల్లుల్లిపాయలు అయితే చితక కొట్టేసేసి కర్రీలో అయితే వేసేస్తాను అనమాట. వేసేసి ఒకసారి అయితే కలిపేస్తున్నాను. కలిపిన తర్వాత మూత అయితే పెట్టేస్తాను అనమాట. పెట్టేసినాక ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా మనకు కర్రీలో అయితే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. అలా లాస్ట్ నేను ఏ కర్రీ వండినా లాస్ట్లో వెల్లుల్లిపాయలు అయితే ఒక నాలుగు మూడు చితకొట్టు అయితే అలా వేసా. పులుసు అయితే దగ్గరికి వచ్చిందో లేదో ఒకసారి అయితే చూసాను అనమాట. కలుపుతున్నాను, పులుసు అయితే దగ్గరికి వచ్చేసిందండి. కర్రీ అయితే ఇక అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.